హాయ్.
నెక్స్ట్ ఏపీలో ఎవరు CM అవుతారు?
ఎవరు అవుతారు అనేది మంచిదిలే కానీ ఎవరైనా మంచిగా చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపించింది?
నాకైతే నచ్చలేదు.
అదే అంటే ఏం నచ్చలేదు? ఆ పథకాలు నచ్చలేదా? ఆ పరిపాలనే నచ్చలేదా?
పథకాలు పెట్టడమే నచ్చలేదు.
ఆ పథకాల్లో ఏ బెస్ట్, ఏ వేస్ట్?
అన్నీ వేస్ట్ అని నాకు తెలిసి.
అన్నీ వేస్ట్ అని అంటారా? మరి 3 రాజధానులు కానీ వాటి మీద మీ అభిప్రాయం?
3 రాజధానులు ఓకే, దానికి నేను ఒప్పుకుంటాను 3 రాజధానులు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ చూశాక నాకు అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ ఓన్లీ డెవలప్ చేశారు ఒకటే అని చెప్పి.
హ్మ్.
అక్కడ 3 పాయింట్ కరెక్టే, కానీ
హ్మ్.
ఫస్ట్ అమరావతిని డెవలప్ చేసి ఆ తర్వాత వన్ బై వన్ అన్నీ డెవలప్ చేసుకుంటే బెటర్ అని అనుకుంటున్నాను నేనైతే.
హ్మ్.
అలా కాకుండా 3 అని చెప్పి ఏది చేయకుండా దగ్గర కదా, అది లేదు.
అదే యువతకి చాలా మందికి ఉద్యోగాలు కూడా లేవు అని అంటున్నారు. ఇంకా జాబ్ నోటిఫికేషన్ కూడా సరిగ్గా ఇవ్వలేదు. చాలా వరకు 2,00,000 జాబులు ఇస్తామని చెప్పారు. అవి చాలా వరకు రాలేదని యువత అడగటం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
దాని గురించి నాకు పెద్దగా ఐడియా లేదు.
హ్మ్. మరి ఇప్పుడు జనసేన, టీడీపీ పొత్తుతో వస్తుంది కదా! ఒకవేళ జనసేన, టీడీపీ అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి జరగొచ్చనుకుంటున్నారు?
ఫస్ట్ అమరావతి డెవలప్ అవుతుంది.
హ్మ్.
నాకైతే నేను ఎప్పటి నుంచో పోలవరం పూర్తయి చూడాలని నా కోరిక.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు కదా 95% మేము చెప్పింది చేసామని.
హ్మ్.
నాకు తెలిసి ఆ పోలవరం 5% చేయలేదు కదా, ఆ పోలవరం ఒక్కటి చేస్తే ఈ 95% ఏదైతే చేశారో దానికి 100 రెట్లు ఎక్కువ లాభం వస్తుందని నేను నమ్ముతున్నాను.
హ్మ్. అంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా! అది ఎలా అనిపిస్తుంది? అంటే నిరుద్యోగులకి ఆ ఉద్యోగాలు ఇయ్యటం కరెక్టేనంటారా మరి? ఆ ఉద్యోగం కరెక్ట్‌దేనా?
ఉద్యోగం కరెక్టే కానీ ప్రొసీజర్ వాళ్ళు సమస్యలు కనుక్కొని దాన్ని సాల్వ్ చేసే పద్ధతి ఉంటే బాగుంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళు పెద్దగా సమస్యల గురించి ఆలోచించకుండా నార్మల్ ఏ ఉద్యోగం పెద్ద వచ్చింది కదా అని చేస్తున్నారు అంతే.
మరి జనసేన పార్టీకి 24 సీట్లు ఇవ్వటం మీద మీ అభిప్రాయం?
అది వాళ్ళు ఇంకా మనం ఎంత ఆలోచిస్తున్నామంటే ఆయన ఎంత ఆలోచించుంటాడు మన గురించి.
హ్మ్. హ్మ్. అయితే మరి జగన్ గారేమో 175కి 175 అంటున్నారు. ఎన్ని సీట్లు రావచ్చు మీ ఉద్దేశం ప్రకారం?
నా ఉద్దేశంలో అంటే ఇంతకుముందు 150 వచ్చాయి కాబట్టి ఎంత నెగిటివిటీ ఉన్నా కొంచెం ఫ్యాన్ బేస్ అయితే ఉంది తెలుసు. 30-40 వస్తాయి. వాళ్ళు ఇంకేమన్నా చెప్పలే, అప్పటికి జనాల అభిప్రాయం మార్చేట్టుగా ఏమన్నా చేస్తే వాళ్ళ ఉద్దేశంలో 175 రాకపోయినా ఒక 80-90 వస్తే మళ్ళీ వస్తాం కదా అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
Thank you.
Okay.